హాయ్ అండి, good morning, welcome back to my channel ismart anju vlogs. ఇది వచ్చేసి జూన్ 11th అనమాట. ఈరోజైతే పొదిలికి జగనన్న పొగాకు బోర్డు రైతులకు న్యాయం జరగడం కోసం గిట్టుబాటు ధరలు లేవని పొదిలికైతే వస్తున్నారండి. సో ఈరోజు వాళ్ళ రైతులకైతే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము. ఏదో ఈరోజు ఒక రాజకీయ నాయకుడు వచ్చాడని రేట్లు వేసేసి మళ్ళీ అలాగే ఎప్పట్లాగే చేయడం కాదండి. ఎప్పుడూ ఒకేలాగా రేట్లు అనేవి వేస్తే రైతులకి నష్టం రాకుండా రైతులు కూడా మంచిగా మనకి పండించడానికి ఇంట్రెస్టింగ్ చూపిస్తారనమాట. సో జగనన్న వల్ల ఈరోజు ఆ రైతులకి న్యాయం జరుగుతుందో లేదో చూద్దాము. వీడియోనైతే చూసేయండి.
బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా, బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగు
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.